అది అంచు పెట్టింది లోపల లాగేసుకుంటుంది.
ఇప్పుడు తీయండి పెంటయ్య గారు కొంచెం రెండు పార్లు. కొబ్బరి చెట్టుకి పాదు చేస్తున్నారండి. దున్నటం అయిపోయింది, భూమి దున్నటం అయిపోయింది. ఇది కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టుకి పాదు చేస్తున్నారు. ఇప్పుడు దీనిలో
ఎరువు ఎరువు
ఎరువు, ఇప్పుడు దీనిలో ఏం వేస్తారు చెప్పండి?
ఎరువు వేస్తాం, చుట్టూ రౌండ్ ఎరువు వేసి కప్పాలి.
ఎరువు చుట్టూ ఆ రౌండ్లో, ఆ తవ్విన రౌండ్లో ఎరువు
రౌండ్ ఎరువు వేసి ఎరువు వేసి మామూలు కప్పడం.
ఆర్గానిక్ ఎరువు,
మళ్ళీ మామూలుగా కప్పేస్తారు. ఉప్పు కూడా వేస్తారా?
ఆర్గానిక్,
ఉప్పు కూడా వేస్తుంది చెట్లకి.
కలిపేస్తారా ఎరువు ఇది?
చెట్లు ఉప్పు మీద చెట్లు కడతాం, అదే కట్టాం కదా.
ఓ ఓహో అదా, ఓహో మీద ఉప్పు కట్టారు,
మొబ్బలో ఉప్పు కడితే చెట్టు అంత పురుగు రాదు పెద్దగా.
పురుగు రాకుండా ఉంటుందా? ఇక్కడ మువ్వలో ఉప్పు కట్టారు, ఉప్పు ప్యాకెట్,
పురుగు రాకుండా ఉండటానికి.
పురుగు రాకుండా ఉండటం కోసం, చెట్టు పాడైపోకుండా ఉండడం కోసం.
కొబ్బరి చెట్లకి ఆర్గానిక్ ఎరువు వేస్తారండి. కెమికల్స్తో కూడిన ఎరువు అస్సలు ఇప్పటి వరకు వాడలేదు.
ఈ విధంగా చుట్టూ పాదు తవ్వారనమాట మొక్క చుట్టూ.
ఆ పాదులో ఎరువు వేస్తారండి. ఎరువు వేసి మట్టితో కప్పేస్తారు. అప్పుడు నీరు పెడతారు. ఈ లెవెల్లో ఇదిగోండి ఈ విధంగా కొబ్బరి చెట్టు చుట్టూ పాదు చేస్తారండి. పాదు చేయడం, ఎరువు వేయడం, నీరు పెట్టడం ఇవన్నీ ఇప్పటితో అయిపోయే పని కాదండి. ఎప్పటికప్పుడు ఇలా సర్వీస్ చేస్తూనే ఉండాలి ఈ చెట్లకి. అప్పుడు చెట్లు బాగా పెరిగి కొబ్బరికాయలు బాగా వస్తాయండి. వాటర్ అయితే డ్రిప్ పైపింగ్ సిస్టమ్ ద్వారా ఇస్తారండి. ఈ విధంగా అయితే వాటర్ కూడా వేస్ట్ అవ్వదు, చెట్టుకి మొదల్లో బాగా నీటితో నిండుతుందండి. లో ఈ విధంగా చెట్లన్నిటికీ పాదులు చేయడం అయిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్లో ఏం చేసుకున్న పైప్స్ అన్నీ కూడా సర్దేస్తారండి.
నీళ్ళు ఎప్పుడు పెట్టాలి?
నీళ్ళు ఎరువేసి, మరి ఎరువేసిన తర్వాత అంతరసంలో నీరు పెట్టాలి.
నీళ్ళు నిండా, దాని నిండా నీళ్ళు పెట్టాలి.
ఎరువేసిన తర్వాత నంత నీరు వాటర్ పెట్టి
ఈ చెట్టు కూడా పిందెలు వచ్చిందండి, మొదటి కాపు ఇది కూడాను.
ఇదే ఇదే మా పండు పంట రాలింది. ఈ చెట్టు.
ఈ చెట్టుకి ఆల్రెడీ ఒక కాయ అయితే కోసుకున్నాము అండి. ఈ పచ్చటి గుడ్డలు కట్టారనమాట మొవ్వలోని, అప్పుడు చెట్టుకు పురుగు పట్టకుండా ఉంటుంది.
ఉప్పు
ఇదంతా కొబ్బరి సాగు. ఈ చెట్టుకి ఎక్కువ పిందెలు వచ్చేయండి. ఆల్రెడీ ఒక కాయ కూడా కోసుకున్నాము, కొబ్బరికాయ.
ఈ చెట్లన్నీ బాగా పెరగాలని ఎదురు చూస్తున్నామండి. మీరు కూడా తగిన సూచనలు ఇవ్వండి.
Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.